విశాఖ ఉక్కు పరిశ్రమకు భారీ ప్యాకేజీ ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దీంతో ప్రైవేటీకరణ ముప్పు తప్పినట్టేనా అంటే కార్మిక సంఘాలు ఏమీ చెప్పలేకపోతున్నాయి. సెయిల్లో విలీనమే శాశ్వత పరిష్కారం అంటున్నాయి. ఇంతకీ వైజాగ్ స్టీల్ భవిష్యత్ ఏంటి?
వేల కోట్ల రూపాయల అప్పుల భారానికి ఉత్పత్తి వ్యయం తోడైంది. దీంతో విశాఖ ఉక్కు పరిశ్రమ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్లాంట్ను తెగనమ్మాలని భావించింది కేంద్ర ప్రభుత్వం. పెట్టుబడుల ఉపసంహరణ పాలసీ కింద 100% వాటాల విక్రయానికి సిద్ధమైంది. 2021 జనవరి 27న విశాఖ స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ను ప్రకటించింది. దీనికోసం కమిటీని కూడా ఏర్పాటు చేసింది. మరోవైపు ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కార్మికులు, ప్రజా సంఘాలతో పాటు రాజకీయ పార్టీలు పోరాటానికి దిగాయి. 4 ఏళ్లుగా నిర్విరామంగా పోరాటం కొనసాగుతూనే ఉంది. ఏ దశలోనూ ట్రేడ్ యూనియన్లు వెనక్కి తగ్గలేదు. ఏడాదికి 73 లక్షల టన్నుల ఉక్కును ఉత్పత్తి చేయగల సామర్థ్యం ఉన్న స్టీల్ ప్లాంట్కు 2022-23లో 2,858 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. గత ఆర్థిక సంవత్సరంలో పరిస్థితులు మరింత దిగజారాయి. దీంతో నష్టం 4,849 కోట్ల రూపాయలకు చేరింది. వర్కింగ్ క్యాపిటల్ కోసం తెచ్చిన అప్పులే ప్లాంట్ను ముంచేశాయంటున్నాయి కార్మిక వర్గాలు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ నుంచి పునరుద్ధరణ దిశగా కేంద్రం అడుగులు వేయడం విశేషం. మారిన రాజకీయ పరిస్థితుల కారణంగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం 14,440 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఎమర్జెన్సీ అడ్వాన్స్ ఫండ్ కింద జీఎస్టీ చెల్లింపులకు 500 కోట్లు, బ్యాంక్ అప్పులు తీర్చేందుకు మరో 1,150 కోట్ల రూపాయల్ని 2 విడతల్లో ఇచ్చింది కేంద్రం. పరిస్థితులన్నీ సహకరిస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ తన ఉనికిని కాపాడుకోవడానికి భారీ ప్యాకేజ్ ఉపకరించనుంది. ప్రస్తుతం ప్రకటించిన ప్యాకేజీతో స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల జీతాలు చెల్లించడం, 3 బ్లాస్ట్ ఫర్నేస్లను పూర్తి సామర్థ్యంతో పనిచేయించేందుకు ఉపయోగపడుతుంది. స్టీల్ ప్లాంట్కు కేంద్రం ప్రకటించిన సాయం తాత్కాలిక ఉపశమనమా లేక ప్రైవేటీకరణ ఆలోచనలో భాగమా అనే సందేహాలు కార్మిక సంఘాలను వీడడం లేదు.
ఇప్పటికైనా సరే మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ ని కాపాడవలసిందిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ తరఫున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. శాశ్వత పరిష్కారం కోసం సెయిల్లో విలీనం చేయండి, ఒక్క రూపాయి ఖర్చు లేదు. మీరు ప్రధానమంత్రి వద్ద కూర్చొని నీతి ఆయోగ్లో మన ఎంపీలు ఉన్నారు, వారితో మాట్లాడించి దీన్ని ఇమీడియట్ గా సెయిల్లో విలీనం చేయించండి.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సపోర్టుతో వన్ షాట్ టూ బర్డ్స్ అనే వ్యవహారంతో ఈ ప్యాకేజ్ అనేది ప్రకటించడం అనేది జరుగుతూ ఉంది. ఈ ప్యాకేజీ వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఒరిగేది ఏమీ లేదు. ఈ ప్యాకేజీ వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒరిగేది ఎందుకు లేదని చెప్తున్నానంటే, ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఎక్స్పాన్షన్ చేయడానికి 23,000 కోట్ల రూపాయల పైచీలకు అప్పులు చేసి ఎక్స్పాన్షన్ అనేది చేశారు. ఆపరేషనల్ లాభాలు నష్టాలు కాదు.
వాస్తవానికి విశాఖ స్టీల్ ప్లాంట్ పేరు చెబితే అప్పు కూడా పుట్టని పరిస్థితి.
ముడిసరుకు కూడా లేని సమయంలో టాటా స్టీల్, జేఎస్డబ్ల్యూ వంటి సంస్థలు కొంతమేర ఆదుకున్నాయి. జీతభత్యాలు కూడా లేకుండా ఇబ్బందులు పడుతున్నారు కార్మికులు. మరోవైపు సిబ్బందిని తగ్గించుకోవడానికి వీఆర్ఎస్ తీసుకొచ్చింది. ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో డైరెక్ట్ ఈక్విటీ కింద 10,300 కోట్ల రూపాయలు, షేర్ క్యాపిటల్ కింద 1,140 కోట్ల రూపాయలు ఇవ్వడం గతంలో ఎన్నడూ జరగలేదంటున్నారు నిపుణులు.
సమర్థంగా పైకి తీసుకురావచ్చు. ఈ 10,000 కోట్లు మనకి ఇచ్చింది, దాన్ని మెటీరియల్ అన్నీ కొనుక్కుని దాన్ని 90 to 100% అంటే సంవత్సరానికి 7 లక్ష 73 లక్షలు, 73 నుంచి 75 లక్షలు ప్రొడక్షన్ చేయాలి. చేస్తేనే ఇది మన కాళ్ళ మీద నిలబడిపోవచ్చు, మనం మెటీరియల్ కొనుక్కోవచ్చు, కొన్ని అన్ని వడ్డీలు కట్టచ్చు కావస్తే.
సుమారు 40 ఏళ్ల క్రితం ఏర్పడిన విశాఖ స్టీల్ ప్లాంట్ను మొదటి నుంచి సంక్షోభాలు వెంటాడుతూనే ఉన్నాయి. దేశంలో నాణ్యమైన స్టీల్ ఉత్పత్తి చేసే యంత్ర పరికరాలు, మానవ వనరుల సామర్థ్యం దీని సొంతం. కానీ సొంత గనులు లేకపోవడం ప్రధాన సమస్యగా మారింది. దీనికి మిస్మేనేజ్మెంట్ తోడైంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 3 సార్లు ఆదుకుంది. ఓ రకంగా భారీ ప్యాకేజ్ ప్రకటించడం స్టీల్ ప్లాంట్ తన ఉనికిని కాపాడుకోవడానికి ఇచ్చిన ఆఖరి అవకాశం కావచ్చు. అయితే సొంత గనులు కేటాయించడం లేదా సెయిల్లో విలీనం చేస్తే తప్ప ప్రైవేటీకరణ భయాలు తొలగబోవనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.